శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కేంద్రంలోని వాదేంద్రనగర్ కాలనీకి చెందిన నళిని అనే యువతి పెన్సిల్పై శ్రీకృష్ణుని ప్రతిమను చిత్రీకరించి పలువురితో శభాష్ అనిపించుకుంటున్నారు. మంత్రాలయం మండలం కేంద్రంలోని వాదేంద్రనగర్ కాలనీలో నివాసముంటున్న నళిని చిన్ననాటి నుంచి సూక్ష్మ కళలపై ఎంతో ఆసక్తి చూపేవారు. ఇందులో భాగంగానే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గ్రాఫైట్ పెన్సిల్పై 1 సెంటీమీటర్ పరిమాణంలో ఉన్న శ్రీకృష్ణుని ప్రతిమను గీసి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. గ్రాఫైట్ పెన్సిల్పై 1 సెంటీమీటర్ పొడవు, 8 మిల్లీమీటర్ల వెడల్పుతో శ్రీకృష్ణుని చిత్రాన్ని 4 గంటల సమయంలో రూపొందించినట్టు నళిని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నళిని నవీన్ కుమార్. నేను సూక్ష్మ కళాకారిణి, వరల్డ్ రికార్డ్ హోల్డర్. నేను 100కి పైన ఆర్ట్స్ చెక్కడం జరిగింది పెన్సిల్ అండ్ చాక్ పీస్ మీద. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను పెన్సిల్ మీద బాలకృష్ణుని చెక్కాను. దీని పొడవు 1 సెంటీమీటర్స్, విడ్త్ 8 mm. దీన్ని నేను 4 అవర్స్లో కంప్లీట్ చేశాను. నేను గతంలో కూడా చాలా ఆర్ట్స్ చేశాను. ప్రతి ఒకేషన్కి ఆర్ట్స్ చేస్తూ ఉంటాను. Thank you.